హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పాలకూర పప్పు అండి. ఫంక్షన్స్లో ఎలా చేస్తారో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి రెండు గ్లాసుల కందిపప్పును తీసుకొని వాష్ చేసేసుకొని వాటర్ వేసుకోవాలి. అందులో పసుపు ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకోండి. అందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కుక్కర్ అని చూడండి, పప్పు ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత రుబ్బుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ పాలకూరను అందులో వేసేసుకొని బాగా మగ్గేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పచ్చిపప్పు, నానబెట్టుకున్న పచ్చిపప్పు వేయాలండి. నానబెట్టుకున్న పచ్చిపప్పు వేసిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మిర్చి మిర్చి పేస్ట్, అది అందులో వేసేసుకొని ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పును అందులో వేసేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత అండ్ కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా అందులో వేసేసుకున్నాను. అండ్ కలుపుకొని మూత పెట్టి మరిగేంత వరకు ఉంచాలండి. చూడండి, పప్పు అనేది మసులుతుంది కదా. ఇలా మసిలిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్, టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching.